హలో అండి, అందరికీ రమ్య స్టడీ ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు. నా పేరు సాయి రమ్య. నా క్వాలిఫికేషన్ వచ్చి ఎంఎస్సి ఫిజిక్స్ అండి. బీఈడి, డిఈడి చేశాను. నాది సబ్జెక్టు ఫిజిక్స్ కాబట్టి ముందు ఫిజిక్స్ గురించి చెప్పుకున్నాం ఈరోజు. ఫిజిక్స్ని మామూలుగా ఏమంటాం తెలుగులో? విజ్ఞాన శాస్త్రం అంట, సారీ, సైన్స్ని విజ్ఞాన శాస్త్రం అంటారు. సైన్స్ని ఏమంటాం మనము? విజ్ఞాన శాస్త్రం అంటారు. ఇప్పుడు చూడండి, సైన్స్ అనే పదము లాటిన్ భాషా పదమైన సైంటియా నుండి వచ్చింది. లాటిన్ భాషా పదమైన సైంటియా నుండి వచ్చింది. దీని అర్థం ఏంటి? టు లెర్న్, తెలుసుకోవడం. టు లెర్న్, తెలుసుకోవడం. నెక్స్ట్, సంస్కృతంలో విజ్ఞానం అనే పదం నుండి, అరబిక్లో ఇల్మ్ అనే పదం నుండి వచ్చింది. సారీ, సంస్కృతంలో విజ్ఞానం అనే పదం నుండి, అరబిక్లో ఇల్మ్ అనే పదం నుండి. వీటి రెండింటి యొక్క అర్థం ఏంటి? నాలెడ్జ్, జ్ఞాన సంచయము తెలుగులో అంటారు, జ్ఞాన సంచయము అంటారు, నాలెడ్జ్ అని అర్థము. నెక్స్ట్, సైన్స్ అనేది మళ్ళీ టూ పార్ట్స్గా డివైడ్ అయింది. అది ఏంటి? భౌతిక రసాయన శాస్త్రం అంటే ఫిజికల్ కెమిస్ట్రీ, జీవశాస్త్రం బయాలజీ, ఫిజికల్ కెమిస్ట్రీ, బయాలజీ. మళ్ళీ ఫిజికల్ కెమిస్ట్రీ అంటే భౌతిక రసాయన శాస్త్రం అనేది టూ పార్ట్స్గా డివైడ్ అయింది, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం. కన్ఫ్యూజన్ ఏం లేదు కదా. మళ్ళీ ఫిజికల్ కెమిస్ట్రీ అనేది భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్, రసాయన శాస్త్రం అంటే కెమిస్ట్రీ. ఇక్కడ చూడండి, భౌతిక శాస్త్రం అనేది భౌతిక్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. దీని అర్థం ఏంటి? ప్రకృతి, ప్రకృతి నేచర్కి సంబంధించిన విషయాలైన ధ్వని, కాంతి, విద్యుత్, అయస్కాంతాల గురించి, అంటే అయస్కాంతత్వం గురించి వివరిస్తుంది కాబట్టి, ప్రకృతికి సంబంధించిన విషయాల గురించి తెలుపుతుంది కాబట్టి దీన్ని భౌతిక శాస్త్రం అంటాము. ఓకేనా? ఇంతవరకు క్లియర్ కదా? ఇక్కడ చూడండి, భౌతిక శాస్త్రానికి ఎవరిని పితామహులుగా మనం పరిగణించలేదు, కానీ ఆధునిక భౌతిక శాస్త్రానికి మాత్రం పితామహులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ప్లాంక్, మాక్స్ ప్లాంక్. ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతం క్వాంటం సిద్ధాంతం. అందువల్ల ఈయనకి ఏమని పేరు? మాక్స్ ప్లాంక్. ఈయన ప్రతిపాదించిన సిద్ధాంతంతో కలిపి పిలుస్తాం, మాక్స్ ప్లాంక్ క్వాంటం సిద్ధాంతం అని పిలుస్తాం. ఇక్కడ చూడండి, ఈ క్వాంటం సిద్ధాంతం అనేది వికిరణ శక్తిని, వికిరణ పౌనఃపున్యాన్ని గురించి తెలుపుతుంది. క్వాంటం సిద్ధాంతం దేని గురించి తెలుపుతుంది? వికిరణ శక్తిని, వికిరణ పౌనఃపున్యాన్ని గురించి తెలుపుతుంది. ఏ సిద్ధాంతం? మాక్స్ ప్లాంక్ క్వాంటం సిద్ధాంతం. మనకి నోబెల్ బహుమతులు ఉన్నాయండి భౌతిక శాస్త్రంలో, దాని గురించి చూసుకున్నాము.
హలో అండి, భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతుల గురించి చెప్పుకున్నాం అన్నాం కదా. ఇప్పుడు చూడండి, భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతులు ఎవరెవరికి వచ్చాయి ఇప్పుడు చూడండి. ఫస్ట్ మొట్టమొదటి బహుమతి, మొదటి చివరి ఈ బహుమతుల గురించి మనం తెలుసుకొని ఉండాలి. మొదటి బహుమతి ఎవరికి వచ్చింది? రాంట్జెన్. 1901లో రాంట్జెన్కి వచ్చింది. దేనికి వచ్చింది? ఎక్స్ కిరణాలను కనుగొన్నాడు. దేనికి వచ్చింది? ఎక్స్ కిరణాలను కనుగొన్నందుకు 1901లో రాంట్జెన్ అనే ఆయనకి నోబెల్ బహుమతి వచ్చింది. 1902లో లారెంజు జీమన్ అంటే వీళ్ళిద్దరూ జీమన్ ఎఫెక్ట్ గురించి కనుగొన్నారు కాబట్టి 1902లో అంటే రెండవసారి భౌతిక శాస్త్రంలో బహుమతి గెలుచుకున్నది ఎవరు అంటే లారెంజు జీమన్. దేనికి? జీమన్ ఎఫెక్ట్ని కనుగొన్నందుకు. నెక్స్ట్ 1903లో మేరీ క్యూరీ, చాలా ఇంపార్టెంట్ అండి. మేరీ క్యూరీకి వచ్చింది. దేనికంట? కృత్రిమ రేడియో ధార్మికత. వీటి గురించి మనము నెక్స్ట్ రాబోయే క్లాస్లో తెలుసుకున్నాము. వాళ్ళ దేంట్లో నోబెల్ బహుమతి వచ్చిందో మాత్రము ఇక్కడ తెలుసుకున్నాము. కృత్రిమ రేడియో ధార్మికతను కనుగొనిన దానికి మేరీ క్యూరీకి నోబెల్ బహుమతి వచ్చింది. ఎప్పుడు? 1903లో. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చే నోబెల్ బహుమతి గల వ్యక్తి చాలా ఇంపార్టెంట్ అండి. 1931లో సర్ సివి రామన్, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ సర్ సివి రామన్కి రామన్ ఫలితం కనుగొన్నందుకు ఆయనకి నోబెల్ బహుమతి వచ్చింది. ఏ ఇయర్లో? 1930లో ఆయన ప్రకటించారు. ఎప్పుడు ఆ రామన్ ఫలితాన్ని ప్రకటించింది? 1928 ఫిబ్రవరి 28వ తేదీన ఆయన ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఏ ధర్మం ఆధారంగా పనిచేస్తుంది? కాంతి పరిక్షేపణ ధర్మం ఆధారంగా పనిచేస్తుంది. ఏది? రామన్ ఫలితం. రామన్ ఫలితము కాంతి పరిక్షేపణ ధర్మం ఆధారంగా పనిచేస్తుంది. నేషనల్ సైన్స్ డే మీకు తెలుసుంటుంది. నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి 28 దేని కారణంగా జరుపుకుంటాము? సర్ సివి రామను రామన్ ఫలితాన్ని కనుగొని ఆ ఇయర్లో అంటే ఆ ఇయర్లో ఏ రోజైతే ప్రకటించారో 1928 ఫిబ్రవరి 28వ తేదీన, ఆ ఫిబ్రవరి 28వ తేదీని మనము నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటాం. నెక్స్ట్ 1956-72 చూడండి ఇంపార్టెంట్. 1956-72లో జాన్ బర్డీన్ అనే అతనికి 2 సార్లు నోబెల్ బహుమతి. భౌతిక శాస్త్రం 2 సార్లు నోబెల్ బహుమతి ఎవరికి వచ్చింది అని అడుగుతారు బిట్టు. అప్పుడు జాన్ బర్డీన్ దేనికి కనుగొన్నారు? ట్రాన్సిస్టర్ని తెలుసు కదా మీకు, ఆ ల్యాబ్స్లో ఉంటాయి ట్రాన్సిస్టర్స్, మనం ల్యాబ్లో చేపిస్తారు. ట్రాన్సిస్టర్స్ గురించి కనుగొన్నారు.
నెక్స్ట్ 1983లో ఎవరికి వచ్చింది? డాక్టర్ సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్. ఈయన ఏం కనుగొన్నాడు? చంద్రశేఖర్ లిమిట్ని కనుగొన్నాడు. చంద్రశేఖర లిమిట్, చంద్రశేఖర్ లిమిట్ని ఎవరు కనుగొన్నారంటే డాక్టర్ సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్. ఒక వస్తువు కృష్ణ వస్తువు వలె పనిచేయడానికి కావలసిన కనీసపు ద్రవ్యరాశి, అంటే ఏదైనా ఒక వస్తువు తీసుకుంటే అది కృష్ణ వస్తువు వల్లే పనిచేయాలంటే మనకి కావాల్సిన కనీస ద్రవ్యరాశి అనే దాన్ని చంద్రశేఖర్ లిమిట్ అంటారు. అర్థమవుతుందా? చంద్రశేఖర్ లిమిట్ దేనికి సమానము? సూర్యుని ద్రవ్యరాశి ఇంటూ 1.4. మామూలుగా సూర్యుని ద్రవ్యరాశి ఎంత? 2 into 10 power 30 kgs. దానికి ఇంటూ 1.4 చేసుకుంటే మనకి చంద్రశేఖర్ లిమిట్ వస్తుంది. టోటల్గా 2.8 into 10 power 30 kgs అన్నమాట చంద్రశేఖర్ లిమిట్. ఓకేనా? 2016లో David Thouless, Duncan Haldane, Michael Kosterlitz వీళ్ళ ముగ్గురికి టోపాలజీ చూడండి, వీళ్ళ ముగ్గురికి David Thouless, Duncan Haldane, Michael Kosterlitz topology కనుగొన్న దానికి 2016లో నోబెల్ బహుమతి వచ్చింది. భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మహిళలు ఇంపార్టెంట్. మేరీ క్యూరీ, ఇంకో ఆమె వచ్చి మేరియా గోపర్ట్ మేరీ, మేరియా గోపర్ట్ మేరీ ఇద్దరికి వచ్చింది. మేరీ క్యూరీకి వచ్చింది. కృత్రిమ రేడియోధార్మికత చెప్పుకున్నాం కదా. ఇంకో ఆమె వచ్చింది మేరియా గోపర్ట్ మేరీకి వచ్చింది. అతి చిన్న వయస్కుడు, భౌతిక శాస్త్రంలో అతి చిన్న వయస్కుడికి ఎవరికి వచ్చింది నోబెల్ బహుమతి అంటే లారెన్స్ బ్రాగ్. ఆయన 1915లో 20 ఇయర్స్ ఏజ్ అప్పుడు, అతనికి 20 ఇయర్స్ ఏజ్ అప్పుడు 1915లో నోబెల్ బహుమతి పొందారు. నెక్స్ట్ అత్యధిక వయసు పొందిన నోబెల్ బహుమతి పొందిన భౌతిక శాస్త్రంలో వ్యక్తి ఎవరు అంటే డేమన్ డేవిడ్ జూనియర్, అంటే సీనియర్ అని ఇక్కడ చూడండి. అత్యధిక వయస్కుడు అన్నారు కదా, అత్యధిక వయస్కుడు అంటే సీనియర్ అంటాం కదా, కాదు జూనియర్ అని గుర్తుపెట్టుకోవాలి. 2002లో ఆయనకి ఏ ఇయర్ అప్పుడు వచ్చింది? అతని యొక్క వయసు ఎంత అప్పుడు? 88 ఇయర్స్. 88 ఇయర్స్ అప్పుడు 2002లో రేమండ్ డేవిడ్ జూనియర్కి నోబెల్ బహుమతి వచ్చింది. ఐడియా ఉందే కదా, మీకు అర్థమవుతుంది కదా, చూసుకోండి వరుసగా. ఫస్ట్ వ్యక్తి రాంజన్, సెకండ్ వ్యక్తి Lawrence Zeeman, Marie Curie, Sir CV Raman, doctor Subrahmanyan Chandrasekhar, sorry John Bardeen, Subrahmanyan Chandrasekhar. Next ఎవరికి వచ్చింది? David Thouless, Duncan Haldane, Michael Kosterlitz. Next మహిళలు Marie Curie, Maria Goeppert Marie. Next అతి చిన్న వయస్కుడు లారెన్స్ బ్రాగ్, అత్యధిక వయస్కుడు రేమండ్ డేవిడ్ జూనియర్. ఓకేనా?